అందరికీ నమస్తే. ఈ రోజుటి వీడియోలో మనం వంటగదిలోనే ఎక్కువసేపు టైం స్పెండ్ చేసేస్తూ ఉంటాం కదా. మనం చిన్న చిన్న పనులు ముందుగా చేసి పెట్టుకోవడం వల్ల వంట పని చాలా ఈజీగా అయిపోతుంది అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అలాగే మసాలా పన్నీర్ ఎలా చేసుకోవాలనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. దాంతోపాటు నా రొటీన్ బ్లాగ్ కూడా ఉంటుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా అయితే పొద్దున్న లేచిన వెంటనే రొటీన్ వర్క్ అనమాట, ముగ్గు వేయడం. ముగ్గు వేయడం వల్ల ఓన్లీ మనకి పాజిటివ్ వైబ్స్ అనే కాకుండా ఇంటికి మహాలక్ష్మి కళ వచ్చింది అని కాకుండా మన మైండ్కి కూడా చాలా వర్క్ ఇస్తుంది అనేది ఈ ముగ్గు చాలా బాగా నిరూపిస్తుంది. అందులోనూ ఈ చిక్కు ముగ్గులు ఉంటుంది కదా, ఈ చిక్కు ముగ్గులు వేసేటప్పుడు మన మైండ్ ఎంత బాగా పనిచేస్తుందో. మిగతా టైంలో మన బ్రెయిన్ మోకాల్లో ఉండొచ్చు కానీ కానీ ముగ్గు వేసేటప్పుడు మాత్రం బ్రెయిన్ మెదడులో ఉంటేనే మనకి పని చేస్తుంది. ఒక్క చుక్క అలా మిస్టేక్ అయినా కూడా ముగ్గు పాడైపోతుందని అంత కాన్సన్ట్రేషన్ చేసి మరీ ముగ్గులు వేస్తూ ఉంటాం కదా ఆడవాళ్ళు. ఆ కాన్సన్ట్రేషన్ అంతా మిగతా పనులలో చూపిస్తే మన ఆడవాళ్ళు కూడా ముగ్గులే వేసుకోకుండా ఎక్కడికో వెళ్ళిపోయే వాళ్ళం. అందులోనూ చాలా మంది ఎక్కడికో వెళ్ళిపోయారు, మనం మాత్రం ఈ ముగ్గులలోనే ఆగిపోయాం అన్నమాట. అలా చాలా బాగా బ్రెయిన్కి మంచి పని ఇస్తుంది ముగ్గు వేయడం వల్ల. ఇంత బాగా బ్రెయిన్ పని చేయాలని చెప్పేసి చిన్నప్పటి నుంచి ముగ్గు వేయి ముగ్గు వేయి అని చెప్పేసి సంపుకు తిన్నారేమో, కానీ దాని విలువ ఇప్పుడే తెలుస్తుంది. ఏం చేసేది, అప్పటి నుంచి కరెక్ట్గా ఉంటే మనం కూడా ఎక్కడో ఉండేవాళ్ళం. ఇప్పటికీ మనం ఇంట్లోనే ఉండామన్నమాట. పోనీలే, మనం ఇంట్లోనే ఇల్లుని చక్కదిద్దుకుంటూ ఉందాం. అది కూడా పెద్ద టాస్కే కదా. ఇల్లుని చక్కదిద్దడం అంటే అదేమన్నా చిన్న పనా? అది కూడా చాలా పెద్ద పని అనమాట. దాన్ని అన్నిటినీ మేనేజ్ చేసే శక్తి ఒక ఆడదానికి మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి హ్యాట్సాప్ చెప్పినా కూడా తప్పే లేదనమాట. అంత బాగా ఇల్లుని చూసుకుంటారు. కానీ వాళ్ళకి కొన్ని దిక్కులు అయితే విలువే ఉండదు, ఏం చేయలేము. ఇక నా రొటీన్ వర్క్కి అయితే నేను వస్తాను. ఆ తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టేశాను అనమాట. ఇక ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఖాళీ అయిపోయింది. ఎలాగో రుబ్బాలి అని చెప్పేసి ముందుగా ఈ పని అయితే కానిచ్చేసాను. అల్లము వెల్లుల్లి అవన్నీ ముందు రోజే నేను శుభ్రం చేసి ఉంచుకున్నాను. పొద్దున్న లేసిందే ఇలా రుబ్బి పెట్టేశాను అనమాట. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా నేను నా పద్ధతిలో ఎలా చేసుకుంటాను అనేది మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. చూడాలి అనుకుంటే లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా క్లిక్ చేసి చూసేయండి. ఇక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఒక పది పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు పచ్చిమిర్చి ఒక్కోసారి ఉండనే ఉండదు ఇంట్లో. మాకు లేదు కదా, పక్కనే షాప్ ఉంటే తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. మాకు షాపుకు వెళ్ళాలంటే త్రీ కిలోమీటర్స్ దూరం ఉంటుందన్నమాట. ఏది కావాలన్నా మా ఆయన పట్టుకుని వస్తేనే. పక్కన చిన్న చిన్న అంగళ్ళు కూడా ఉండవు. అందుకోసమే ఉన్నప్పుడు మనం కొంచెం ఇలా ఎక్కువ క్వాంటిటీలో రుబ్బి పెట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఇక అలాగే నాకు పచ్చిమిర్చి కూడా ఖాళీ అయిపోతూ ఉంటుంది, ఒక్కోసారి ఉండనే ఉండదు. అందుకే మనం ఎలాగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే ప్రతి వంటకానికి పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇలా రుబ్బి పెట్టేశాను అనమాట. ఇక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే కూడా స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఐస్ క్యూబ్ ట్రేలో పెట్టామంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఈజీగా తీసి వంటకి వాడుకోవచ్చు.
ఇలా చేయడం వల్ల పని అయితే చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఒక నెలకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే రుబ్బి పెట్టుకోవచ్చు, లేదా వారానికి సరిపడా కూడా ఇలా ముందుగా రుబ్బి పెట్టుకోవచ్చు. అది ఇలా క్యూబ్స్లలో పెట్టుకున్నామంటే ఒక క్యూబ్ తీసి వంటకానికి మనకి ఎంత క్యూబ్స్ కావాల్సి పడుతుందో అంత క్యూబ్స్ వాడుకున్నామంటే ఇంకా తొందరగా పని అయితే అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగా యూస్ అవ్వచ్చు. వెంట వెంటనే చేస్తూ ఉంటారు కదా చాలా హడావిడిగా, అలాంటప్పుడు ఒక క్యూబ్ తీసి అందులో వేసామా ఇంకొక పని చేసుకుంటూ ఉన్నామా అనేలాగా ఉంటుంది. సో అది కూడా ఎలాగనేసి ఈ వీడియోలో చూపిస్తాను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ట్రేలో పెట్టిందేమో ఫ్రీజర్లో ఉంచుకున్నాను. ఇక కాస్త మిగిలితే నార్మల్ డబ్బాలో పెట్టి ఉంచేసుకున్నాను. నా దగ్గర ఒకే ట్రే ఉంది కాబట్టి ఒకటే యూస్ చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత మిగతాది మరుసటి రోజు పెట్టుకోవచ్చు అని చెప్పేసి. ఇక ఇక్కడేమో పన్నీర్ రెడీ చేద్దామని చెప్పేసి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే తీసుకున్నాను. మనం నార్మల్గా డిపోలో దొరికే పాలు వాడితే ఇంత బాగా మనకి పన్నీర్ రాదు. అందుకోసం మనం ప్యాకెట్ పాలే వాడుకోవాలి. మేము రెగ్యులర్గా తాగడానికి యూస్ చేసేదేమో నేచురల్గా దొరికే ఆవు పాలని యూస్ చేస్తాము. కానీ ఇలా పన్నీర్ రెడీ చేయడానికి మనకి ఫుల్ ఫ్యాట్ మిల్కే కావాలి కాబట్టి ప్యాకెట్ పాలు అయితే యూస్ చేస్తున్నాను. ఒక లీటర్ పాలనైతే బాగా మరిగించుకున్నాను. బాగా మరిగిన తర్వాత ఇందులో నేను ఇక్కడ మసాలా పన్నీర్ అయితే రెడీ చేస్తున్నాను కాబట్టి అందులో వేయాల్సిన మసాలాలన్నీ వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. అలాగే తగినంత ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక స్పూనేనండి. ఒక స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసాను. అలాగే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కొత్తిమీర వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పాలు అలా బాయిల్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత వెనిగర్ అయితే పోసాను. వెనిగర్ పోసిన వెంటనే పాలు ఎంత బాగా విరిగిపోయి పన్నీర్ అంతా సపరేట్ అయిపోయిందో చూడండి. ఇలా సపరేట్ అయిపోతుంది. మీ దగ్గర వెనిగర్ లేకపోతే లెమన్ జ్యూస్ కూడా పోసుకోవచ్చు అనమాట. లెమన్ జ్యూసే కూడా బాగుంటుంది. వెనిగర్ ఉంటే ఆ లెమన్ ఫ్లేవర్ లేకుండా పన్నీర్ ఇంకా బాగుంటుంది కాబట్టి నేను వెనిగర్ అయితే యాడ్ చేసుకున్నాను.
You say నేను అప్పుడే చెప్పినాను.
ఇక ఇలా మొత్తం విరిగిపోయిన తర్వాత నీళ్లు సపరేట్గా పన్నీర్ సపరేట్గా విరిగిపోయిన తర్వాత దీన్ని ఇలా ఫిల్టర్లో పెట్టుకుని దానిపైన ఒక కాటన్ క్లాత్ పెట్టుకుని దానిపైన ఇలా పన్నీర్ అయితే వేసుకోవాలి. దీన్ని ఒకటికి రెండు సార్లు మంచిగా శుభ్రం చేసుకోవాలి. వెనిగర్ స్మెల్ కూడా లైట్గా పుల్లగా ఉంటుంది కదా, అది పోవడానికి ఇలా ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రం చేసుకుని ఎక్స్ట్రా ఉండే వాటర్ అంతా బాగా ఇలా చేతితో పట్టి పిండేవాళ్ళనమాట. అప్పుడు మనకి పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. దీనిపైన వెయిట్గా ఉండే ఏమైనా బరువును పెట్టి ఒక గంట సేపు రెండు గంటల సేపు పక్కన ఉంచేసామంటే మనకి మంచి సాఫ్ట్గా ఉండే పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. పన్నీరు బయట అంగట్లో కొనాలన్నా చాలా రేట్ ఉంటుంది. అది కాకుండా బయట ఎలా ప్రిపేర్ చేస్తారో ఏమో అనే ఒక ఓసిడి ప్రాబ్లం ఉండే నాలాంటి వాళ్ళైతే ఇవన్నీ ఆలోచిస్తారు. అలా ఎలా రెడీ చేశారో ఏమో ఎందుకులే అని అనిపిస్తూ ఉంటుంది. అది కాకుండా ఒక రెండు ప్యాకెట్లు పాలు తీసుకున్నామంటే పదంటే పది నిమిషాల్లో మనకి పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. మనం రెడీ చేసాం కాబట్టి ఎలాంటి డౌట్లు లేకుండా ఎంచక్క తినగలుగుతాము. సో పన్నీర్ అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఇక పొద్దున పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా క్యూబ్స్ అయిపోయింది. మంచిగా ఐస్ గడ్డ కట్టిన తర్వాత ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి వంటకి ఎంత క్వాంటిటీ కావాలో, కొంచెం వంట అయితే ఒక క్యూబ్ తీసి వంటలో వేసామంటే సరిపోతుంది. అదే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వంట చేయాలంటే రెండు క్యూబ్స్ వేసుకున్నామంటే సరిపోతుంది. అలా ఎంత కావాలో అంత తీసి వేసేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గాను ఉంటుంది, మనకి తొందరగా వంట పని అవుతుందన్నమాట. సో ఇక మిగతా డబ్బాలో స్టోర్ చేసి పెట్టాను కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా నేను ఇక్కడ మళ్ళీ ట్రేలలో నింపేసి ఫ్రీజర్లో అయితే పెట్టేశాను. ఇవైతే నార్మల్ టెంపరేచర్లో పెట్టేశాను అనమాట. ఎప్పుడు వంట చేయాలో అప్పుడు తీసి యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పనులు మనం టైం ఉన్నప్పుడు చేసి పెట్టుకున్నామంటే వంటగదిలో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయాల్సిన అవసరం అయితే ఉండవు, తొందరగా పని అయిపోతుంది. ఇక నేను ఈ రోజు మధ్యాహ్నం కోసం అయితే చపాతీ చపాతీలోకి మష్రూమ్ కర్రీ అయితే చేసుకుందాం అనుకున్నాను. అందుకోసమే ఈ ప్రిపరేషన్ అంతా. ఇక్కడైతే నేను నిన్న డీప్ ఫ్రై కోసం ఈ కడాయిని అయితే వాడాను. మొత్తం నూనెంతా వంపేసిన తర్వాత కడాయి అయితే నేను కడగను, అలా ఒక మూత పెట్టి ఉంచేసి మళ్ళీ ఇలా కూరలు ఏమైనా చేసుకున్న తర్వాతే కడాయిని అయితే కడుక్కుంటాను. అందులో కొంచెం ఉండే నూనెను కూడా వేస్ట్ చేయడం ఎందుకు అని అనిపిస్తుంది. మీరు కూడా నా అలాగే ఇలా ఎప్పుడైనా చేస్తారా? అయితే కమెంట్లో తెలిపేయండి. ఇక మష్రూమ్ కర్రీ కోసం అయితే నేను చాలా సింపుల్గా చేసేస్తానబ్బా. నేనైతే ముందుగా ఆనియన్ టమోటో ఫ్రై చేసుకున్నాను, దాన్ని తీసి ఒక ప్లేట్లో ఉంచుకున్నాను, గ్రైండ్ చేసుకోవాలి. దాంతోపాటు జీడిపప్పు కొంచెం గసగసాలు నానబెట్టి ఉంచింది, ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఇక ఆ తర్వాత మళ్ళీ నూనె పోసుకుని కొంచెం సాజీరా వేసుకుని అందులో ఆనియన్ కట్ చేసిన చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీ కూర చేయబోతున్నాను కాబట్టి ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ క్యూబ్ అయితే ఒక క్యూబ్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ అయితే రెండు వేయాల్సి వస్తుంది. నేను ఒక పూటకే చేస్తున్నాను కాబట్టి ఒక క్యూబ్ అలా తీసివేసి దాన్ని ఫ్రై చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అలాగే ఒక క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని క్యూబ్స్ లాగా పెట్టుకోవడం వల్ల మనకి ఎంత క్వాంటిటీ అనేసి ముందుగానే ఐడియా వస్తుంది, తొందరగాను పని అయిపోతుంది అనమాట. ఆ తర్వాత నేను అందులో ఉప్పు, పసుపు, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్టు ఇవన్నీ వేసిన తర్వాత తగినంత కారపొడి, ధనియాల పొడి ఇవంతా వేసి నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసి మష్రూమ్ని బాగా ఉడికించుకున్నాను. మష్రూమ్ ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకుని ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నామంటే మష్రూమ్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. నేను ఎక్కువగా టెంకాయ అయితే రుబ్బి పోయను, కావాలి అని అనిపిస్తే మాత్రం టెంకాయ వాడుకుంటాము, అదే కొబ్బరి వాడుకుంటాము, లేకపోతే టెంకాయని పెద్దగా వాడమన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది మా వంటకాలన్నీ. ఇలా లాస్ట్లో గరం మసాలా వేసుకుని ఒకసారి కలిపేసుకుని రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక పక్కనైతే చపాతీ అయితే కాల్చేసుకున్నాను. ఇలా రెండు పనులు ఒకేసారి అయిపోయిందనమాట. చపాతీను రెడీ అయిపోయింది, గ్రేవీను రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేయడమే. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చపాతీ గ్రేవీ అయితే కట్టించేసాను. ఇక ఇవన్నీ రెడీ చేసే లోపల నాకు పన్నీర్ అయితే పన్నీర్లో ఉండే ఎక్స్ట్రా వాటర్ అయితే బాగా స్ట్రెయిన్ అయిపోయి పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నాకు పన్నీర్తో అవసరం అయితే లేదు. వెంటనే వంట చేసే వాళ్ళు క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వంట చేసుకోవచ్చు. నేను ఇది రేపో లేదా మరునాడో చేసుకోబోతాను కాబట్టి దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను. దీన్ని డైరెక్ట్గా ఒక బాక్స్లో ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టేశామంటే బూసి పట్టిపోతుంది, తొందరగా పాడైపోతుంది. అలా కాకుండా ఒక పెద్ద బాక్స్లో కొంచెం నీళ్లు నింపుకుని అందులో పన్నీర్ పెట్టి స్టోర్ చేసుకున్నామంటే మనకి పది రోజుల పాటు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి మనం క్యూబ్స్ కట్ చేసుకుని కూర అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజుల వరకు మనకి స్టోర్ ఉంటుంది అనమాట. పన్నీర్ అయితే చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా రెడీ చేసుకుంటే పన్నీర్ తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అంతే. ఇక వీడియో చూసారు కదా, వీడియో ఎలా ఉన్నింది ఏంటి అనేది కామెంట్ చేసేయండి. నచ్చితే మరవకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.